ఏమైంది? ఏమైంది?
డబ్బు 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 డబ్బు.
ఇది చేతులు మారి రాతలు మార్చే కాగితమై తన జేబుల నుంచి జేబులలోకి దూకేసి ఎగిరే ఎగిరే రూపాయి రూపాయి ఇది రూపాయి రూపాయి రుప్పి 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 రూపాయి రుప్పి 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 రూపాయి. కోటలు మేడలు కట్టాలన్నా కాటికి నలుగురు మోయాలన్నా గుప్పెడు మెతుకులు పుట్టాలన్నా ప్రాణం తీయాలన్నా ఒకటే రూపాయి.
ఏమైంది? ఎందుకంత హడావుడి? ఏమైంది?
సుబ్బు, ముందు ఈ బ్యాగ్ లోపల పెట్టు, తర్వాత మాట్లాడతా.
ఇప్పుడు చెప్పండి, ఏంటి మీ బాధ అసలు? ఏంటి కంగారు అంతా ఏంటి?
ఈ బ్యాగ్ కార్యాలయం దగ్గర దొరికింది. సో ఖచ్చితంగా డబ్బులు ఉంటాయని తెచ్చేసాం.
డబ్బులే ఉంటాయని గ్యారంటీ ఏంటి?
ఖచ్చితంగా డబ్బులే ఉంటాయి, ఎందుకంటే ఇది మనకి పార్టీ కార్యాలయం దగ్గర దొరికింది కాబట్టి ఖచ్చితంగా. అమ్మో, ఏ బాగా బరువు.
ఇది లక్షల్లో ఉంటాయి అంటావా డబ్బులు?
లక్షల్లో ఏంటి, ఇది ప్రజలకు పంచే డబ్బే కాబట్టి కుక్కి కుక్కి కోట్లు పెడతారు దీంట్లో.
అమ్మో, కోట్ల!
మనకి కష్టాలు తీరే రోజులు. అందుకే ఈ విషయం మరీ ముఖ్యంగా మన హస్బెండ్స్కి తెలియకూడదు, ఓకేనా?
ఓకే, అలా అయితే ఇది ఒక సీక్రెట్ ప్లేస్లో దాచిపెట్టాలి. ఎక్కడ దాచిపెడదాం?
ఏం చేద్దామే ఇంత డబ్బుతో? ఒకేసారి ఇంత డబ్బు చూసేసరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏ, నాకు అసలు బంగారం లేదే. నాకు బంగారం అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఆ డబ్బుతో బంగారం కొనుక్కుంటానే.
నేనైతే కారు కొంటానే. నాకు కారు అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో ఆశ నాకు కార్లు కొనాలని. మినిమం ఒక రెండైనా కార్లు కొంటాను.
నేనైతే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తాను. అట్లీస్ట్ ఒక 5 ప్రాపర్టీస్ అన్నా కొంటా. షాపింగ్ మాల్స్ అన్నీ అన్నీ తీసేసుకుంటా.
పెట్టుకుంటుందని అంది మనీ మనీ. పుట్టడానికి పాడె కట్టడానికి మధ్య అంతా తనే అంది మనీ మనీ. కాలం ఖరీదు చేద్దాం పదండి అంది మనీ మనీ. తైలం తమాషా చూద్దాం పదండి అంది మనీ మనీ. డబ్బుని లబ్ డబ్బని గుండెల్లో పెట్టుకోరా, దీక్షగా ధనలక్ష్మిని లవ్ బాడి కట్టుకోరా. చక్రవర్తికి వీధి బిచ్చగత్తెకి బంధువవుతానని అంది మనీ మనీ. అమ్మ చుట్టము కాదు అయ్య చుట్టము కాదు
హలో, ఏమైందిరా స్థలం గురించి? మా ఇంటి ముందంతా కొనేసాను రా. అక్కడ ఏంటంటే ఒక 100 ఏకర్స్ తీసుకున్నాం అనుకో, షాపింగ్ మాల్ కడదామని చెప్పి. అవన్నీ సరే. ఏరా వినిపిస్తుందా? ఇంతకీ ఎలక్షన్ సంగతి ఏమైంది? ఏంటి అయిపోయింది నామినేషన్స్? అయిపోతే ఏముందిరా, డబ్బు పారే, మనకేం తక్కువ చెప్పు. మనం ఇండిపెండెంట్ గా నుంచున్నావురా, బర్రెలకు నుంచో మనం నుంచోలేమా చెప్పు. ఎలక్షన్స్ నిలబడ్డాయి, మనకు కావాలి డబ్బు, ఎంత కావాలంటే అంత ఇసిరేద్దాం రా బాబు, మనకేం తక్కువ.
కోటలు మేడలు కట్టాలన్నా కాటికి
సుబ్బు, ఎలక్షన్స్ అయిపోయినాయిగా, బ్యాగ్ తీవా? రా రా త్వరగా రా, డోర్ వేసిరా త్వరగా రా రా, తొందరగా రా, తొందరగా రా, తొందరగా రా. ఏ ఓకే,
కళ్ళు మూసుకొని రెడీ 1 2 3 తీయగానే చేతులు లోపల పెట్టి బయటికి తీద్దాం, ఓకేనా?
Okay okay.
Ready 1 2.
Govinda Govinda Govinda.
అరే ఏంట్రా ఇది?
కాదా? నీలోని నిగనిగలు ఆడోళ్లకే నగలు, నీ ఉన్న ధగధగలు లేకున్న భగభగలు, నీపైన ఆధారపడ్డాయి మా బ్రతుకులు. రూపాయి నీ చేయి తాకంగనే హాయినుందుం జనాలందరున్. మనీ ఉన్నవాడే మనీషి ఋషి కళాకారుడు ధీ.
ఏమైనా కార్,
ఏమే నా గోల్డ్,
ఏంటి ఇది? నా రియల్ ఎస్టేట్ నామినేషన్.
ఏమే
ఏమే ఏంటి పాంప్లెట్స్?
ఇది? పార్టీ కార్యాల్లో పాంప్లెట్స్ ఉండగా లక్షలు ఉంటాయా? లక్షలు కాదు, కోట్లు ఉంటాయి గారు.
పాంప్లెట్స్ ఛీ, డబ్బు అనుకున్నాం కదా, ఛీ.